రాహుల్ ఏర్పాటు చేసిన రౌడీలను చితక్కొట్టి తన ఫ్యామిలీకి థ్రెట్ లేకుండా చూస్తాడు శివ. తన వైఫ్ సురభికి కార్ గిఫ్ట్గా ఇచ్చి ఆమె సెక్యూరిటీ కోసం గౌతమ్ అనే బాడీగార్డ్ని కూడా పెడతాడు. సురభి శివల దగ్గరికి వచ్చి వాళ్ళని అవమానించి వాళ్ళ ద్వారా అవమానించబడి వాళ్ళ అంతు చూస్తాను అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తాడు జై. రోజులు సజావుగా సాగుతున్నాయి. సురభి తన కాన్సంట్రేషన్ అంతా కూడా కింగ్ ఆఫ్ the world పైనే పెట్టింది. శివ మధ్య మధ్యలో ఆమెకి కొన్ని సజెషన్స్ ఇస్తున్నాడు. ఓ రోజు మధ్యాహ్నం ఆఫీసులో సురభితో బయటకు వెళ్ళొస్తాను అని చెప్పి జ్యోతి టవర్స్ నుంచి బయటకు వచ్చాడు శివ. అక్కడ బ్లాక్ కలర్ కార్ అండ్ దానిలో అతని తాతగారి అనుచరుడు జానీ ఉన్నారు. సరాసరి జానీ దగ్గరికి వెళ్లి కారెక్కి కూర్చున్నాడు. సరిగ్గా అరగంట తర్వాత అజంతా 7 స్టార్ హోటల్లోని రెస్టారెంట్లో ఓ కార్నర్ సీట్లో కూర్చొని ఉన్నారు శివ, సంపత్లు. శివ తన ఎదురుగా ఉన్న కాఫీ కప్ని చుట్టూ తిప్పుతూ సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. నేను చెప్పిన దాని గురించి ఏం చేశావ్ అని అడిగాడు సంపత్. నేనా రోజు చెప్పాను కదా, నేను రాను. అయినా ఎందుకు నా వెంట పడుతున్నారు? ఇప్పుడెందుకు పిలిచారో అది చెప్పండి అన్నాడు శివ. నేను పనిమీద వేరే ఊరికి వెళ్తున్నాను. మరొకసారి నీ నిర్ణయం తెలుసుకుందామని అన్నాడు సంపత్. నా డెసిషన్లో ఏ మార్పు లేదు, రాదు కూడా. మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అన్నాడు శివ. నేనప్పుడు మిమ్మల్ని వదిలేయటం, శరణ్యకి విడాకులివ్వటం తప్పే. కాని అప్పుడు నాకు మరో దారి లేక చేయవలసొచ్చింది. నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు అన్నాడు సంపత్. ఆపండి, మీరు మా అమ్మ పేరు పలకడం కూడా నాకిష్టం లేదు అని కోపంగా అన్నాడు శివ. నేను నీకోసం ఓ పెద్ద విల్లా కొన్నాను. అన్ని టాప్ బ్రాండ్ కార్స్ ఆ విల్లా ముందున్నాయి. 10 మంది పనివాళ్లు నీకేం కావాలన్నా చిటికెలో చేసి పెడతారు. నీ పేరు మీద మిలియన్స్ ఆఫ్ డాలర్స్ రిజర్వ్ బ్యాంక్లో వేశాను. ఇన్ని కంఫర్ట్స్ వదిలేసి ఇంకా నువ్వెందుకు ఆ షికా ఫ్యామిలీకి అల్లుడిగా ఉంటూ వాళ్ళు చేసే అవమానాలు భరిస్తున్నావు అని అడిగాడు సంపత్. సంపత్ మాట్లాడటం ముగించగానే శివ పెద్దగా నవ్వాడు. కొడుకు ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక అయోమయంగా కొడుకు వైపు చూస్తున్నాడు సంపత్. శివ నవ్వాపుకుంటూ, ఎలా కనిపిస్తున్నాను మీకు? మీరిచ్చే ముష్టి కోసం ఆశపడి వస్తాననుకున్నారా? నేను నాదనుకుని అక్కడికి వస్తే మా తాతగారు ఆస్తి మొత్తం నా చేతిలో పెడతారు. అప్పుడు నేనే మీకు పాకెట్ మనీ ఇవ్వాలి. అదెలా మర్చిపోయారు మీరు అని వెటకారంగా అన్నాడు శివ. శివ మాటలకి సంపత్ మొహంలో నెత్తురు చుక్కలేదు. ఈ అజంతా హోటల్ చూసావా? ఈ హోటల్ని నేను నీ పేరు మీద కొన్నాను.
ఈ హోటల్లో అన్ని సౌకర్యాలతో కూడిన లాస్ట్ ఫ్లోర్ని నువ్వు జల్సాగా బ్రతకడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. నువ్వు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు, వెళ్ళొచ్చు అన్నాడు సంపత్. <laughs> మీరేం మారలేదు. మనుషుల్ని మీ కంట్రోల్లో పెట్టుకోవాలనుకునే మీ కోరిక మారలేదు. కాని నన్ను మీ కంట్రోల్లో పెట్టుకోలేరు అని పురుషోత్తం ఫ్యామిలీ గురించే ఆలోచించాడు. ఎప్పుడైతే జ్యోతి టవర్స్లోకి ఎంట్రీ ఇచ్చాడో ఇక వెంటనే ఆ ఆలోచనలను ఆపేశాడు. సాయంత్రం ఆఫీస్ అవ్వగానే సురభి శివలు జ్యోతి టవర్స్ నుంచి బయటకు వచ్చారు. ఈరోజు ఈవినింగ్ నా ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్ ఉంది. ఇన్ఫాక్ట్ ఎవ్రీ ఇయర్ మా ఫ్రెండ్స్ అంతా ఈరోజు అతనుగా చూస్తూ, నువ్వింత మంచి జాబ్ తెచ్చుకున్నందుకు నేను చాలా హ్యాపీ, కంగ్రాట్స్ సురభి అని ఆమె ముందు ఓ బొకే ఉంచాడు. సురభి కాస్త ఇబ్బందిగా నవ్వి ఆ బొకే అందుకుంది. సురభి పక్కనే ఉన్న శివని చూసిన రామ్, ఇతనెవరు అన్నాడు. సురభి చెప్పటానికి సంకోచిస్తుంటే సురభి బెస్ట్ ఫ్రెండ్ లాస్య తను సురభి అసిస్టెంట్ అని అన్నది. ఆ మాటతో కాస్త ఇబ్బంది పడుతూ శివ వైపు చూసింది సురభి. శివ ఎప్పటిలానే నార్మల్ స్మైలింగ్ ఫేస్తో ఉన్నాడు. హో, నీ అసిస్టెంట్ని ఇక్కడికి కూడా తీసుకురావాలా అని నవ్వాడు రామ్. రామ్, నీకు తెలుసా, సురభికి కంపెనీ ఓ అసిస్టెంట్తో పాటు BMW car and ఓ బాడీగార్డ్ని కూడా ఇచ్చింది అని గర్వంగా చెప్పింది లాస్య. మళ్ళీ అందరూ సురభిని పొగడటం స్టార్ట్ చేశారు. అందులోని కొంతమంది అమ్మాయిలకు అది నచ్చలేదు. సురభి అందరికీ thanks చెప్పి శివని తీసుకుని వెళ్లి ఓ సోఫాలో కూర్చుంది. లాస్య వచ్చి సురభి పక్కనే కూర్చుంది. శివ, నువ్వు సురభి హస్బెండ్ అని ఇక్కడ ఎవ్వరికీ చెప్పకు. ఈరోజు అందరూ తనకి రెస్పెక్ట్ ఇస్తున్నారు. నువ్వు సురభి హస్బెండ్ అని తెలిస్తే ఆ రెస్పెక్ట్ ప్లేస్లో వెటకారం హేళన ఉంటాయి అని సీరియస్గా అన్నది. శివ ఆమె వైపు నిర్లిప్తంగా చూశాడు. అయినా నువ్వేంటి సురభి, తనని వెంట పెట్టుకొనొచ్చా? మన క్లాస్లో జెంట్స్కి నువ్వంటే క్రష్ అని తెలుసు కదా. నీకు పెళ్ళైందని తెలిస్తే అంతా ఏమైపోతారు? ఆ రామ్ ఇంకా నిన్ను లవ్ చేస్తూనే ఉన్నాడు అని రామ్ని ఉద్దేశిస్తూ లాస్య చెప్పింది. శివకి కోపమొస్తుంది. కాని సురభి ముందు తన కోపాన్ని చూపించటం అతనికి ఇష్టం లేదు. నువ్వింకా ఈ టాపిక్ని మార్చు లాస్య అని కోపంగా అన్నది సురభి. ఇంతలో సురభి క్లాస్మేట్ ఓ అమ్మాయి అక్కడికి వచ్చి బీర్ టిన్స్ అందరికీ ఇచ్చి చియర్స్ అంది. ఇంతలో రామ్ తన పాకెట్లో నుంచి ఓ జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసి సురభి వైపు చూశాడు. అది చూసిన అందరూ కూడా ఓ అని గట్టిగా అరిచారు. ఆ అరుపులకు బిత్తర చూపులు చూసింది సురభి. ఏంటి రామ్, నువ్వు సురభికి ప్రపోజ్ చేస్తున్నావా అన్నాడు రామ్ ఫ్రెండ్. ఆ మాట విన్న అక్కడ అమ్మాయిలంతా సురభి వైపు అసూయగా చూశారు. నోనో, నేను సురభి విన్నర్ అయినందుకు తనకి చిన్న ప్రజెంటేషన్ ఇస్తున్నాను అని చిరునవ్వుతో అన్నాడు రామ్. ఇది చిన్న గిఫ్టా? పచ్చల హారం ఎంత లేదన్నా 2 లక్షలు విలువ చేస్తుంది అన్నది ఓ అమ్మాయి. రామ్ చిరునవ్వు నవ్వాడు. తీసుకో సురభి, జస్ట్ గిఫ్ట్ మాత్రమే అన్నది లాస్య. రామ్ పైకెలా చెప్తున్నాడు కాని అతను మనం చదువుకునే రోజులలో సురభి వెంట పడలేదా ఏంటి అని అందరూ నవ్వారు. అది సురభికి గుర్తు చేయాలనే రామ్ ప్లాన్. నువ్వు నాకు గిఫ్ట్ ఇవ్వాలి అనుకోవటం నాకు హ్యాపీగా ఉంది రామ్, బట్ నాకు ఆ గిఫ్ట్ వద్దు అని అన్నది సురభి. నేను నీకోసం ఎంతో ప్రేమతో ఈ హారం తెచ్చాను, ప్లీజ్ అన్నాడు రామ్. ఆ నెక్లెస్ని బాక్స్లో నుంచి తీసి సురభి దగ్గరికి వెళ్ళాడు. ఆమెకి స్వయంగా తనే నెక్లెస్ పెట్టాలి అనే ఉద్దేశంలో ఉన్నాడు రామ్. రామ్కు చదువుకునే రోజుల నుంచి సురభి అంటే ఇష్టం ఉండేది. ఎప్పుడూ ఆమె వెంట పడుతూ ఉండేవాడు. ఇప్పుడు ఆమెని టచ్ చేయాలనే కోరిక అతనిలో బలంగా ఉంది. సురభికి అదంతా నచ్చటం లేదు. కాని స్నేహితుల ముందు ఇష్యూ చేయటం ఇష్టం లేక కామ్గా ఉండిపోయింది. సురభి మెడలో రామ్ నెక్లెస్ వేయబోయాడు. హలో మిస్టర్ రామ్, తనకి నీ గిఫ్ట్ వద్దు అన్నది కదా, ఎందుకు తనను బలవంతం చేస్తున్నావు అన్నాడు శివ. హలో అసిస్టెంట్, నేను మీ డైరెక్టర్కి గిఫ్ట్ ఇస్తుంటే మధ్యలో నీకేంటి అని కోపంగా అన్నాడు రామ్. కోపంతో శివ పిడికిలి బిగుసుకుంది. అసిస్టెంట్వి, నీకేం పనిక్కడ? మేమందరం పార్టీ చేసుకుంటుంటే నువ్వెళ్ళి ఆ పక్కనున్న రూంలో డ్రింక్ చేయి అని అరిచాడు రామ్. రామ్ చాలా డబ్బున్న ఫ్యామిలీలో పుట్టి పెరిగాడు. మరొక బిగ్ ఫ్యామిలీ అమ్మాయి అయినా సురభిని పెళ్లి చేసుకుంటే వాళ్ళ హోదా పెరుగుతుంది. అందున ఇప్పుడు సురభి చీఫ్ డిజైనర్ హోదాలో ఉంది. అతని ఆలోచనలు పసిగట్టిన శివ చాలా కూల్గా, నేను సురభి హస్బెండ్ని అన్నాడు. ఆ మాటతో అక్కడ ఉన్న అందరూ షాక్ అయ్యారు. ముఖ్యంగా రామ్ తల గిర్రున తిరిగింది. హే you idiot, ఏం మాట్లాడుతున్నావు అన్నాడు రామ్. నువ్విన్నది అక్షరాల నిజం అన్నాడు శివ. అందరూ నమ్మశక్యం కానట్లు సురభి వైపు చూశారు. సురభి అవునన్నట్లు ఉండిపోయింది. హే, నువ్వేనా? షికా ఫ్యామిలీకి అచ్చిరాని అల్లుడివి. నువ్వు సురభికి అసిస్టెంట్గా వర్క్ చేయటం తప్పులేదు. నువ్వెలాగో నీ వైఫ్కి ఇంత విలువైన నెక్లెస్ తీసుకుని రాలేవు. ఎవరైనా ఇస్తుంటే ఎందుకు అడ్డుపడుతున్నావు అన్నాడు రామ్. శివ నవ్వుతూ, మీరిస్తున్న నెక్లెస్ గోల్డ్ కాదు, నార్మల్ది. అది గోల్డ్ పూత పోసింది. దాని వాల్యూ మహా అయితే 5,000 ఉండొచ్చు. మీరు 2 లక్షలు పెట్టి ఎలా కొన్నారు అని వెటకారంగా అన్నాడు శివ. నిజానికి రామ్ బాక్స్ ఓపెన్ చేసినప్పుడే శివకి అర్థమైంది అది 1 గ్రామ్ గోల్డ్ అని. కాని అతనిని ఎందుకు కించపరచాలి అని సైలెంట్గా ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నావు? నేను 2 లక్షలు పోసి ఈ నెక్లెస్ కొన్నాను. ఇన్ఫాక్ట్ ఆ అమౌంట్ నాకు పెద్ద లెక్క కాదు. కాని ఇలాంటి పనికి మాలిన వాణ్ణి పెళ్లి చేసుకున్న సురభిని చూస్తుంటే జాలిగా ఉంది అన్నాడు రామ్. నువ్వు ఫీల్ అవ్వకు రామ్, అతను మేనర్స్ లేనివాడు. అలాంటి వాడి మాటలు పట్టించుకోవడం అనవసరం. అతను నిన్ను డామినేట్ చేయడానికి అలా మాట్లాడుతున్నాడు అని చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ రామ్ని ఎంగేజ్ చేశారు. లాస్య రామ్కి సపోర్టుగా శివని అవమానించాలి అని నోరు తెరవబోయింది. కాని శివ తీక్షణమైన చూపులకు దడిచి సైలెంట్గా ఉంది. ఈరోజు శివ ఏంటి డిఫరెంట్గా ఉన్నాడు అనుకుంది లాస్య. ఇంతలో ఒక్కసారిగా శబ్దం చేస్తూ వాళ్ళ క్యాబిన్ డోర్స్ ఓపెన్ అయ్యాయి. శివ సురభిల మధ్య దూరం పెరుగుతుందా? పురుషోత్తం ఫ్యామిలీ ఏ పరిస్థితుల్లో ఉంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.